శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మీ చేతిలో డబ్బు నిలవాలంటే ఎలాంటి సూత్రాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయ శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం చాలా కష్టం. అయితే కొంతమంది మాత్రం ఎంత ధనం వచ్చినా చేతిలో నిలువదు. అలాగే మరికొందరు తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవిస్తుంటారు. ఎంతగా ఖర్చులు తగ్గించినా కూడా ఏదో ఒక రూపంలో డబ్బులు అయిపోతూ ఉంటాయి. అనుకోని ఖర్చులు వారిని ఆర్థికంగా ఎప్పటికప్పుడు కృంగదీస్తుంటాయి. ఎన్ని లక్షలు వచ్చినా వారి ఇంట్లో ధనం నిలవదు. ప్రతి ఒక్కరు కూడా బాగా డబ్బు సంపాదించుకోవాలని అనుకుంటూ ఉంటారు. డబ్బులు కావాలని ఎవరికీ ఉండదు. అయితే డబ్బు నిలవాలంటే మనం ఖర్చు పెట్టే విధానం కూడా సరిగ్గా ఉండాలి. అనవసరంగా డబ్బులను వృధాగా ఖర్చు పెడుతూ పోతే మన దగ్గర డబ్బులు ఉండవు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆర్థికంగా వ్యక్తి కృంగిపోతున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి. ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడం కాని, వారికి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం గాని ఇలాంటి కారణాలు ఉండొచ్చు. ఇంటి వాస్తు కూడా డబ్బు, ఆరోగ్యం, ఆనందంపై ప్రభావం చూపిస్తుంది. ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద, ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటిని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పూజగదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిమళం వెదజల్లే పూలతో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. కొబ్బరికాయ తప్పనిసరిగా పెట్టాలి. కొబ్బరిని శ్రీఫలం అంటారు. అంటే లక్ష్మీ ఫలం అత్యంత స్వచ్ఛమైనదిగా పరిగణిస్తారు. దీన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. కొబ్బరికాయని ఎరుపురంగు వస్త్రంలో చుట్టి డబ్బు నిల్వ చేసే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. నైరుతి దిశలో తలుపుంటే అది అప్పులకి కారణం అవుతుంది. ఆర్థిక ఇబ్బందులను సృష్టిస్తుంది. ఉత్తరవైపు ప్రవేశ మార్గముంటే మంచి అవకాశాలు, సంపదకు దారితీస్తుంది. తూర్పున ప్రవేశ మార్గముంటే ప్రశాంతత చేకూరుతుంది. వంటగది తప్పనిసరిగా ఇంటికి ఆగ్నేయ దిక్కులోనే ఉండాలి. ఎరుపు, నారింజ, గులాబీ రంగులను వంటగదికి పెయింట్ చేయాలి. వర్క్ టేబుల్, డ్రాయింగ్ రూమ్ను ఉత్తర ప్రాంతంలో ఉంచాలి. లక్ష్మీదేవి కటాక్షం పొందటం కోసం అద్భుతమైన సువాసన వెదజల్లే గంధం సమర్పించాలి. దీన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల అదృష్టం వరిస్తుంది. మల్లెపువ్వులు, తామరపూలతో పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో తామర పువ్వు విత్తనాలు పెట్టుకున్నా మంచిది. లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి వాటికి ఉంటుందట. రావిచెట్టు ఆకును శనివారం పూట తీసుకుని దాన్ని నీటితో శుభ్రంగా కడిగి ఆకుపై హ్రీమని రాసి దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి శుభం కలుగుతుంది. కోడిగుడ్డు ఆకారంలో ఉండే తెల్లని వైట్ స్టోను దగ్గర ఉంచుకుంటే అది పాజిటివ్ శక్తిని ఇస్తుందట. అలాంటి వారికి ప్రశాంతత కూడా కలుగుతుందట.
శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన మందార పువ్వుతో పూజ చేస్తే సంతోషకరమైన ప్రయోజనాలు పొందుతారు. క్రమం తప్పకుండా ఇలా పూజ చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే ఆర్థిక కష్టాలు తొలగిపోయి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు పూజలో ఉంచిన పూలు మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఎర్రని రంగు పువ్వులు అమ్మవారికి సమర్పిస్తే కోరికలు నెరవేరుస్తుందని నమ్ముతారు. ఇంట్లో మందార పువ్వుల చెట్టు ఉంచుకోవడం మంచిది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ కాలముంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదారం వేయకుండా, దుమ్ము ధూళి వంటివి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవశక్తిని నిర్ణయిస్తుంది. లేకపోతే పేదరికానికి గురవడంతో పాటు ఇంట్లో వాళ్లు అనారోగ్యం బారిన పడతారు. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో అంత సంపద నిలబడుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే తూర్పువైపున ఈశాన్య దిశలో పూజగది ఉంటే చాలా మంచిది. ఈశాన్య మూల పూజగది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహంకి కారణం అవుతుంది. ఈశాన్య మూలలో పూజగదిలో పూజలు చేస్తే సుఖసంతోషాలు సంపదలు వెల్లివిరుస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఉండే వాటర్ ట్యాప్స్ నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించండి. అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతాయో అదేవిధంగా ధనం కూడా అలాగే బయటకు వెళ్లిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. చాలామంది ఇళ్లలో చెత్తను లేదంటే పగిలిపోయినా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు. అయితే అలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే వెంటనే వాటిని బయటపడేయాలి. మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కళకళలాడుతూ ఉండాలి. లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి అందులో కొంచెం బియ్యాన్ని దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ధనం చేతికందుతుంది. లక్ష్మీదేవి ఫోటోను దగ్గర పెట్టుకున్నా, విష్ణువు పాదాలను ముట్టుకున్నా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం పాయసం తయారుచేసి ప్రసాదంగా పంచిపెడితే మంచిది. 21 శుక్రవారాలు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం మాత్రమే కాదు, మీ కోరికలు నెరవేరుతాయి. ఆవుకు గడ్డి, బెల్లం తినిపించడం వల్ల మేలు జరుగుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలో పెట్టుకోవాలని వాస్తుశాస్త్రంలో సూచించబడింది. ఇంటి తలుపులను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. మీ చేతుల్లో ఎప్పుడూ డబ్బు నిలవాలంటే మీ ఇల్లు నిత్యం పరిశుభ్రంగా ఉండాలి. మీరు పనిచేసే ప్రదేశం కూడా క్లీన్గా ఉండాలి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉత్తర దిక్కును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కులో కుబేరుడు ఉంటాడట. కుబేరుడు సిరిసంపదలను కలగజేస్తాడని నమ్ముతారు. ఉత్తర దిక్కున వంటగది ఉండకూడదు. ఈ దిక్కులో వంటగది ఉండటం వల్ల డబ్బులు వృద్ధి చెందవట. అలాగే సింక్ పక్కన గ్యాస్ స్టవ్ను పెట్టకూడదని సూచిస్తున్నారు. మధ్యలో కొద్దిగా స్పేస్ ఉండేలా చూసుకోవాలట.
మీ ఇంట్లో ఏదైనా గోడలకు పగుళ్లు వస్తే వాటిని రిపేర్ చేయించండి. అలాగే పైపుల నుంచి నీళ్లు లీక్ అయితే సరిచేయించండి. స్వచ్ఛమైన నెయ్యితో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శ్రేయస్సు, ఆరోగ్యం, ఆనందం పొందుతారు. నెయ్యి లేదా నువ్వుల నూనెతో 11 దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే అమ్మవారు అనుగ్రహించి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. డబ్బును లెక్కించే సమయంలో మనలో చాలామంది తరచు చేసే పొరపాటు చేతివేళ్లకు తడి ఉండడానికి నోట్లో వేలు పెట్టి తడి చేయడం. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందని చెబుతున్నారు. డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుందని చెబుతున్నారు. మీ విలువైన నగలు, డబ్బులను ఇంట్లో ఆగ్నేయ దిశలో భద్రపరచడం మానుకోవాలట. ఎందుకంటే ఈ దిశలో అగ్నిదేవుడు ఉంటాడని వాస్తునిపుణులు చెబుతున్నారు. దీనివల్ల డబ్బు ఖర్చు అయిపోతుందట. నగలు, డబ్బులను దాచే లాకర్లు, బీరువాలను ఎల్లప్పుడూ ఇంట్లో నైరుతి దిశలో ఉండేలా చూసుకోండి. దీనివల్ల సంపద నిలుస్తుందట. ఇక మనలో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు. కానీ డబ్బు నిలవాలంటే పర్సు విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. పర్సు అనేది కేవలం డబ్బులు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అందులో అనవసరమైన కాగితాలను తీసేయాలి. అలాగే చిరిగిన నోట్లను పర్సులో ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకూడదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. పూజగదిలో శంఖాన్ని ఉంచడం వల్ల ఇంట్లో డబ్బు, ఆనందముంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కలను పెంచండి. వీటిని పెంచడం వల్ల సిరిసంపదలు వచ్చి మీ ఇంట్లో చేరతాయి. ఇప్పుడు చాలామంది ఇళ్లలో ఈ మొక్కను పెంచుకుంటున్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జయశ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.